తెలంగాణలో అంధత్వ నివారణకు ప్రభుత్వం యజ్ఞం ప్రారంభించింది. గ్రేటర్ పరిధిలో ప్రజలందరికీ శిబిరాలు ఏర్పాటు చేసి కంటి పరీక్షలు చేస్తున్నారు. జిహెచ్ఎంసీ పరిధిలో జూన్ ముప్పై వరకు మొత్తం రెండు వందల నలభై ఒక్క ప్రాంతాల్లో ఐదు వేల యాభై ఎనిమిది శిబిరాలను నిర్వహించనున్నట్లు సిఎస్ శాంతికుమారి తెలిపారు. ఈ మేరకు రెండో దశ కంటి వెలుగు కార్యక్రమాన్ని ఆమె ముషీరాబాద్ నియోజకవర్గం దోమల్గూడ ఏవీ కాలేజీలో ప్రారంభించారు.
నిన్న పద్దెనిమిదో తేదీ పద్దెనిమిదో తేదీన ముఖ్యమంత్రి వర్యుల చేతి మీద ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల టీములతోటి దాదాపు పదిహేను వేల మంది సిబ్బంది డిప్లాయ్మెంట్ జరిగి రాబోయే వంద రోజుల్లో అంటే ఐదు నెలల్లో వంద వంద పని దినాల్లో పోయినసారి ఏదైతే one point five seven crores cover చేశామో దానికి అధిగమించి ఈసారి ఒక కొత్త లక్ష్యాన్ని చేరుకోవాలన్న కృత నిశ్చయంతో చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ఈసారి పోయినసారి కన్నా కూడా అప్పటి నుంచి నేర్చుకున్న లెసన్స్ ఆధారంగా ఇదివరకు ఏదైతే ఆర్ఎక్స్ గ్లాసులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి పట్టిన సమయం ఏదైతే ఉందో దాన్ని సగానికన్నా తక్కువగా కుదించి రెండు వారాల్లోనే, అంటే లాంగ్ విజన్ సంబంధించిన గ్లాసెస్ అన్ని కూడా రెండు వారాల్లోనే సప్లై చేయడానికి వైద్య శాఖాధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా పేషెంట్స్ పేషెంట్ ఎక్స్పీరియన్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి, అంటే వాళ్ళ వెయిటింగ్ టైం రెడ్యూస్ చేయడానికి, లోపల మోర్ ఎఫిషియెంట్గా క్విక్గా ఎక్కువ మందిని హ్యాండిల్ చేయడానికి కూడా అనేకమైన ఏర్పాట్లు జరిగినాయి.